So ఇప్పుడైతే మనం సికింద్రాబాద్లోనే ఒక ముస్లిం ఏరియా దగ్గర ఉన్నాము. నాతో పాటు ఒక సార్ ఉన్నారు. తనని అడిగి ఒకసారి అసలు ఇక్కడ పద్మారావు బ్యాక్గ్రౌండ్ ఎట్లుంది, గ్రౌండ్ రిపోర్టింగ్ ఎట్లుందో ఒకసారి తెలుసుకుందాము. సో నమస్తే uncle.
Yeah, good afternoon ma'am. Actually నా పేరు ఖయాముద్దీన్ అన్నమాట.
ఓకే
నేను ఈ మస్జిద్కి ప్రెసిడెంట్.
ఓకే
సిన్స్ 2004 మా కాన్స్టిట్యుయెన్సీకి, సికింద్రాబాద్ కాన్స్టిట్యుయెన్సీకి ఎమ్మెల్యే పద్మారావు గారు అన్నమాట.
ఓకే
ఇప్పుడు ఈయన గతంలో ఎన్నోసార్లు చాలా చాలా పెద్ద పెద్ద పనులు చేశారన్నమాట. ఈడికెళ్ళి ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్కి ఏదైతే కాంటెస్ట్ చేస్తున్నారో మా తరఫు నుంచి మేము ఏమైతే అది చేయనికి సిద్ధంగా ఉన్నాం ఆయనకి.
ఓకే సిద్ధంగా ఉన్నారు. ఓకే.
ఇంకా మీరు ఒకవేళ ఏమైనా మీతోని పర్సనల్గా ఏమైనా మాట్లాడడానికి ఏమైనా అడిగితే దానికి నేను సమాధానం ఇస్తాను.
సో ఇంకొకటి అంకుల్, నిజంగానే పద్మారావు అన్న వ్యక్తి ప్రజలకి ఏమైనా ఆపద ఉన్నప్పుడు వస్తాడు, ఏ టైంలో ఫోన్ చేసినా కానీ కాల్ లిఫ్ట్ చేస్తాడు అనేది టాక్ ఉంది. నిజంగానే అట్లనా, లేకపోతే ఇంకా మా లోకల్ ఆయన గురించి మేమే చెప్పకపోతే ఎట్లా అని చెప్పేసి ఆయన మీద అట్లా ముద్ర ఏమైనా ఉందా?
ఆ సమస్య అట్లా ఏం లేదమ్మా. ఎవరైనా పని చేసిన వాళ్ళ గురించి గట్టిగా చెప్పాలా మా ఇది అన్నమాట. ఎప్పుడైనా కానీ ఏ విషయంలో కానీ ఎంత రాత్రి అయినా కానీ మేము ఏమన్నా మాకు అవసరం పడితే మేము పోతే సార్ ఎమ్మడే మాకు ఇచ్చేసినాడు అనమాట. ఒకవేళ 3 దినాల బయట స్టేట్ బయట పోయి వచ్చినప్పుడు మాకు ఒక ట్రాన్స్ఫార్మర్ది అవసరం ఉండే. మాకు మేము ఏసీ వేసిన తర్వాత ట్రాన్స్ఫార్మర్ మేము కమిటీ దాదాపు మా ఒక ఎక్స్ ప్రెసిడెంట్ జమా గారు మా ఎంబడ అందరు కలిసి మేము పోయిన తర్వాత అప్పుడు జస్ట్ పోయి బెడ్ మీద పండుకున్నాడు ఆయన.
ఓకే ఓకే.
పండుకున్న తర్వాత నేను నా కొడుకు కిషోర్ గారికి నేను చెప్పాను, మేము అందరు ఈ సంబంధంలో వచ్చినాము, మీతో మాట్లాడాలంటే సరే నేను డాడీకి లేపుతా అని చెప్పిన. 5 నిమిషాల ఒక మనిషి 3 దినాల తర్వాత ఇంటికి వచ్చిన మనిషి పండుకున్న తర్వాత మేము పోయినామంటే 5 నిమిషాల్లో వేసి మాకు ఏం పని ఉంది అడిగి ఇమీడియట్గా మాకు ఒక ట్రాన్స్ఫార్మర్ ఇచ్చి చెప్పిన. ఎందుకంటే అప్పుడు పీక్ సమ్మర్ ఉండే, 40, 45, 46 degrees temperature ఉంటుండే.
ఓకే.
అప్పుడు మా ఏసీలు పని చేస్తలేదు.
ఓకే.
అప్పుడు మాకు ట్రాన్స్ఫార్మర్ అవసరం ఉంటే 125 kV transformer Sanath Nagar store నుంచి ఇమీడియట్గా మాకు ఇచ్చారన్నమాట. ఏదైనా కానీ మా ఇప్పుడు గ్రేవ్ యార్డ్ ఉన్నది, గ్రేవ్ యార్డ్లో మేము మున్సిపల్ ఫండ్ తీసామన్నమాట 71.5 lakhs rupees. దానికి మా పద్మారావు గారు ఇమీడియట్గా కవర్ లెటర్ ఇచ్చారు. ఇప్పుడు మాకు సర్వెంట్ క్వార్టర్స్ అవసరం ఉన్నది, 28 lakhs rupees మేము కొటేషన్ సబ్మిట్ చేసాము. ఇమీడియట్గా దానికి ఏమో 22 lakhs rupees sanction వచ్చిందన్నమాట.
ఓకే.
ఎప్పుడు అవసరం పడితే, ఎప్పుడు ఏ రాత్రి అవసరం పడితే మేము పోయి ఇట్లా చెప్తే ఇమీడియట్గా చేశాడు అనమాట.
ఇక్కడ కాంగ్రెస్ ఇప్పుడు ఎంపీగా దానం నాగేందర్ గారు సిద్ధంగా ఉన్నారు పోటీ చేయడానికి. ఛాన్సెస్ ఉన్నాయా గెలవడానికి?
మళ్ళీ ఛాన్సెస్ అయితే ఏం కనిపిస్తలేదు మనకైతే. ఎందుకంటే ఇప్పుడు మా లాస్ట్ టైం ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నది, ఇప్పుడు కాంగ్రెస్లో వచ్చినారు. మళ్ళీ ఎంపీ గెలిచిన తర్వాత బీజేపీలో కూడా పోవచ్చు, అది ఛాన్సెస్ ఉంది. ఇది పార్టీ మార్స్తే అది కాదు, చరిత్ర కూడా ఉంది వాళ్ళది, మొత్తం చరిత్ర వేస్ట్ చరిత్ర. మనకి ఎట్లా ఎంపీ కావాలంటే మనకి అర్ధరాత్రి కూడా మనకి పోతే కలిసాలా, అట్లా ఎంపీ కావాలా.
ఇక్కడ ఏముంది అంటే ఎంపీ ఎవరైనా విన్ అయిపోయి మొత్తం అందరు మన ఢిల్లీకి వెళ్ళిపోతారు. మనకి లోకల్ వాళ్ళు కావాలా. అయితే పజ్జన్న ఏమంటే లోకల్ ఉంటారు, లోకలే వాళ్ళు.
ఇంకొక డౌట్ ఉందన్న, పజ్జన్న అని చెప్పేసి మీరు అన్నారు కదా, ఆ పజ్జన్న పదము ఎందుకు వచ్చింది?
ఎందుకంటే మీ చిన్న వాళ్ళు కూడా పెద్ద వాళ్ళు కూడా అన్న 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 చెప్తారు. ఒక
నేను చెప్తాను.
సార్ మంచిగా
పజ్జన ఏమో పీజేఆర్ పి జనార్దన్ రెడ్డి సార్ దగ్గర ఆయన మిత్రులు అనమాట. ఆయన అంటే పీజేఆర్ గారు ఆయన గురువు అనమాట. దానం నాగేందర్ పజ్జన ఇద్దరు పీజేఆర్ సార్ బండి ఎంబడ తీరుతుండే. అప్పుడు ఏమంటే పద్మారావు గారికి పజ్జన ఇప్పుడు పేరు వచ్చిందంటే ఆ సమయంలో అప్పటికెళ్ళి అన్నకి ఉట్టి పద్మారావు చెప్పొద్దు, పజ్జన యాడ్ చేయాలని మన పీజేఆర్ సార్ చెప్పినప్పటి నుంచే ఈ పజ్జన అని పేరు వచ్చిందన్నమాట. మా తరఫు నుంచి ఇప్పుడు నేను ప్రస్తుతానికి ఒక 117 మస్జిద్కి నేను ప్రెసిడెంట్ అనమాట, యునైటెడ్ మసాజిద్ కమిటీకి. మా తరఫు నుంచి ఏమవుతుంది, మేము అంతా మా ఇంటర్గా మేము పని చేసుకుంటున్నాం. ఎట్లయినా మా సార్ బయటపడాలని మా ఉద్దేశం అన్నమాట. ఇక ఇప్పుడు మా రంజాన్ తర్వాత మేము 100% ఫీల్డ్లో దిగి ఏం అవసరం ఉంటుందో అది పని మేము చేయడానికి రెడీగా ఉన్నాం.